Hello everyone, welcome back to our channel. నేను ఈరోజు కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందన్న చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఇప్పుడు మీ రిలేషన్లో ఏం జరుగుతుంది? రీసెంట్ పాస్ట్లో three of pentacles, queen of wands and empress. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ కనిపిస్తుంది నాకు. ఒక పర్సన్ ఆర్ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీరిద్దరూ చాలా సఫర్ అయ్యారు. అండ్ మీ ఇద్దరిలో ఒక పర్సన్ చాలా చాలా స్ట్రబన్, ఎంప్రెస్ ఎనర్జీ, ప్యాషన్ ఉంది, బట్ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు రిలేషన్షిప్లో. అంటే ఒకరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతుంటే ఇంకొకరు అస్సలు పెట్టడం లేదు. సో ఒకరి మీదే బర్డెన్ అన్నది ఉంది రీసెంట్ పాస్ట్లో. సో ఖచ్చితంగా ఎస్పెషలీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అలాగే third person or families involvement వల్ల ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో స్టెబిలిటీ అన్నది నాకు కనిపించడం లేదు. ప్రజెంట్ వచ్చేసి five of pentacles, five of wands and magician, under the deck death card. So right now కొంతమంది సెపరేషన్లో ఉన్నారండి. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోయినా, రిలేషన్షిప్లో ఉన్నా ఆర్ కమ్యూనికేషన్లో ఉన్నా, అంటే రిలేషన్షిప్లో ఉన్న రిలేషన్షిప్లో లేనట్టే మీకు అనిపిస్తుంది ఖచ్చితంగా. Because five of pentacles, ఇద్దరు ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఎస్పెషల్లీ ఇందులో ఒక పర్సన్ చాలా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్లో ఒక person. And again third party వల్ల మీరిద్దరూ చాలా సఫర్ అవుతున్నారు. ఆ థర్డ్ పర్సన్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల మీరిద్దరూ ఎక్కువ కొట్టుకోవడం, తిట్టుకోవడం లాంటివి జరుగుతున్నాయి ఖచ్చితంగా. ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఆ పర్సన్ బాగానే ఉన్నారు, ఫ్యామిలీస్ బాగానే ఉన్నాయి, బట్ మీరిద్దరూ సఫర్ అవుతున్నారు. అండ్ మెజిషియన్, సో ఇలాంటి సిచ్యువేషన్ అన్నీ మీ ఇద్దరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. Because manifestation అంటే నథింగ్ బట్ మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితంలో రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ డెత్ కార్డ్, ఖచ్చితంగా ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఉండాలా, ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేలా అనే సిచ్యువేషన్కి ఉంది. అండ్ కొంతమందికి మీ రిలేషన్షిప్లో ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ కూడా, సో ఇది టెస్టింగ్ పీరియడ్ లాగా. ఇలాంటి టైంలో మీరు ఎంత పేషెన్సీగా ఉంటే అంత మంచిది. ఒకవేళ ఇలాంటి టైంలో ఒక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళారు అని అంటే సెపరేట్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి పర్మనెంట్గా. Because ఇక్కడ డెసిషన్ మేకింగ్ తీసుకోవడానికి ఇద్దరు సిద్ధంగా లేరు. Two of swords, so ఇద్దరు క్రాస్ రోడ్స్లోనే ఉన్నారు. And eight of cups, so emotional connection కూడా నాకు కనిపించడం లేదు ఇక్కడ. సో వేరే పర్సన్ గురించి మీరు మీ లైఫ్ని డిస్టర్బ్ చేసుకుంటున్నారు. సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా వేరే పర్సన్ ఎవరైనా ఎంటర్టైన్ చేయకండి. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే అసలు ఆ థర్డ్ పర్సన్కి మీ రిలేషన్షిప్లో అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకోండి. అదర్వైజ్ ఇది బ్రేకప్ అయిపోయే సిచ్యువేషన్లో నాకు కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ are Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. Under the deck seven of pentacles, యా, ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీద తన ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ మీకు ఫ్యామిలీకి మధ్య ఉండిపోయి తను ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు మీ పర్సన్కి. సో మీకు పిల్లలు ఉన్నారు, ఒకవేళ మీకు మ్యారేజ్ అయితే మీకు పిల్లలు ఉన్నారు అన్న ఎక్కువ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాట వినడానికి ఇక్కడ ఇష్టపడుతున్నారు. సో ఎస్, మీ గురించి కూడా ఆలోచించట్లేదని కాదు, ఆలోచిస్తున్నారు. బట్ డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. The Lovers, Eight of Cups and Seven of Cups intentions. ఇక్కడ కూడా సెవెన్ ఆఫ్ కప్స్ అంటే కన్ఫ్యూజింగ్ ఎనర్జీయే. సో క్లారిటీ లేకపోవడం, కన్ఫ్యూజన్లో ఉండడం. And Lovers card. So yes, ఎక్కడో ఒక చోట ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ తను ఈ ఎమోషన్ని చూడాలి అని అనుకోవడం లేదు. తను ఇప్పుడు రైట్ now మీ పర్సన్ చాలా చాలా లాజికల్గా ఆలోచిస్తున్నారు. జడ్జ్మెంట్, డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. బట్ ఇంకా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. ఇంకా ఏ డెసిషన్ తీసుకోవాలన్న క్లారిటీ అయితే మీ పర్సన్కి లేదు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్షిప్ ఒప్పుకోకపోవడం వల్ల మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా వాకౌట్ చేసేయాలా అనే ఆలోచనలో అయితే ఉన్నారు. ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది, but at the same time ఫ్యామిలీకి ఆపోజిట్గా వెళ్ళాలని కూడా లేదు మీ పర్సన్కి. ఇది ఆల్రెడీ మీకు కూడా చెప్పుండొచ్చు, నా ఫ్యామిలీ ఒప్పుకుంటేనే నేను రిలేషన్ ఫర్దర్గా కంటిన్యూ చేస్తాను, మన మ్యారేజ్ కూడా అవుతుంది అని, అది ఫ్యామిలీ ఒప్పుకుంటేనే. సో ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో తను కొంచెం టైం తీసుకుంటున్నారు డెసిషన్ కోసం. సో మీరంటే ఇష్టం ఉంది ఖచ్చితంగా ఏస్ ఆఫ్ కప్స్, బట్ అలాగని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఆపోజిట్ చేయలేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, especially Gemini అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీ ఫీలింగ్స్ చూద్దాం. అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం.
మీరు పాజిటివ్గానే ఉన్నారు. మీ పర్సన్ క్లారిటీ ఇవ్వకపోయినా మీరైతే ఈ పర్సనే కావాలని గట్టిగా అనుకుంటున్నారు. The Sun, King of Wands and Wheel of Fortune. మీరు ఇంకా ఈ పర్సన్ గురించి చాలా పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. సిచ్యువేషన్ అనేవి మీకు అనుకూలంగా మారతాయి, లేదా పర్సన్ మీ పర్సన్ మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారు అని ఇంకా మీరు హోప్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. Two of Cups, Chariot and Knight of Wands. మీరు తనకి చాలా చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారండి. ఇన్ సమ్ అదర్ కేస్ చెప్పాలంటే అడిక్ట్ అయిపోయారు. ఖచ్చితంగా మీరే తన సోల్మేట్ అని మీరు ఫీల్ అవుతున్నారు. సో ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా దీన్ని వదిలేయాలనే థాట్ అయితే మీకు లేదు ప్రస్తుతానికి. And Knight of Wands, yeah, చాలా ప్యాషన్ అండ్ అట్రాక్షన్ కనిపిస్తున్నాయి నాకు. అండ్ మీరు ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు. That way చెప్తున్నాను ఎడిక్ట్ అయిపోయారు అని. యా, బట్ ఇక్కడ మీకు మెసేజ్ ఏంటంటే మీరు మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని వినండి, ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. సో తీసుకుంటారా లేదా? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, especially Leo or Cancer water sign అయి ఉండొచ్చు. Under the deck the Tower, Four of Swords, Four of Cups and six. See, ఇక్కడ యాక్షన్ అయితే లేదండి, ఎందుకంటే మీ పర్సన్కి ఇంకా క్లారిటీ లేదు. సో ఇక్కడ అందుకే యాక్షన్ కూడా లేదు. మిమ్మల్ని మిస్ అవుతారు ఖచ్చితంగా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు ఫర్దర్గా మీరు. అండ్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్, తను మూవ్ ఆన్ అవ్వడానికి ఎక్కువ ట్రై చేస్తున్నారు. ఒకవేళ మూవ్ ఆన్ అవ్వకపోయినా సిచ్యువేషన్ ఇది, సో నా చేతుల్లో ఏమీ లేదు, నేనేం చేయలేను అని చెప్పి జస్ట్ మీకు ఒక కమ్యూనికేషన్ చేసి ప్రస్తుతానికి ఇంతే, నేనైతే ఇప్పటికి ఏ మాట ఇవ్వలేను. సో ఇలాంటి థింగ్స్ ఇలాంటి థింగ్స్ మీతో చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా. సో ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండదు, ఎందుకంటే నాకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, సో నేను ఏం చేయలేను. సో ఇలాంటి కమ్యూనికేషన్ అయితే మీకు వస్తుంది అనుకుంటున్నాను. ఆర్ సైలెంట్గా తను మూవ్ ఆన్ కూడా అయిపోవచ్చు. ఒకసారి సిక్స్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. సో తను ఎఫర్ట్స్ పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు because equal give and take. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం.
Under the deck the Hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఇక్కడ ఇద్దరు మిస్ అవుతారు ఫ్యూచర్లో, ఇద్దరు న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటారు. బట్ న్యూ బిగినింగ్ ఉందా లేదా అన్న చూద్దాం. Waiting game, juggling energy, communication and reconciliation. But మీరిద్దరూ ఫ్యూచర్లో కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదండి, ఖచ్చితంగా ప్రస్తుతానికి ఎండ్ అయిపోయినట్టే కనిపిస్తుంది. బట్ ఫ్యూచర్లో మళ్ళీ మీరిద్దరూ మళ్ళీ కమ్యూనికేట్ చేసుకునే అవకాశం, మళ్ళీ రిలేషన్షిప్లో మళ్ళీ మీరిద్దరు తిరిగి రిలేషన్షిప్ స్టార్ట్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అని మీరిద్దరు కలిసి ఆలోచించుకునే అవకాశం అయితే నాకు కనిపిస్తుంది. సో ఇదైతే కంప్లీట్గా ఎండ్ అవ్వలేదు. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మీకు ఎండ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి, దాని సైడ్ నుంచి క్లారిటీ ఉండదు, కమ్యూనికేషన్ ఉండదు. బట్ నియర్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మళ్ళీ మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుని ఈ రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలా లేదా అని అయితే ఇద్దరు డిస్కస్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు. Five of swords. Okay, let go of your past completely. Past is past. So పాస్ట్ని పాస్ట్లోనే వదిలేయండి, మీరు ప్రజెంట్ గురించి ఆలోచించండి. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్, ఎవరైతే ఇంకా స్టక్గా ఉన్నారో అది మీ రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ముందు ఎనర్జీ నుంచి బయటికి రండి. ఖచ్చితంగా మీరు మీరు రాలేకపోతున్నారు అంటే లేదు, ఖచ్చితంగా రాగలరు, అది మీ చేతిలోనే ఉంది. అండ్ నైన్ ఆఫ్ కప్స్, ఎప్పుడైతే మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి వస్తారో విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. అండ్ the pool, ఖచ్చితంగా మీకు న్యూ ఎనర్జీ అయితే ఉంది. హ్యాంగ్డ్ మ్యాన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత న్యూ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. అండ్ మిమ్మల్ని మీరు కూడా చాలా కొత్తగా చూసుకుంటారు వన్స్ మీరు ఎనర్జీ నుంచి బయటకు వచ్చి ప్రెజెంట్లో ఉంటే. మీరు పాస్ట్లో ఉంటే ఎవరు ఏమి చేయలేం. సో ఎనర్జీ వెనకాల మెసేజెస్ చూద్దాం. యాక్షన్. సో మీరు ఏదైనా సాధించాలంటే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి. ఆలోచిస్తూ అయితే టైం వేస్ట్ వేస్ట్ చేయొద్దు. గాడెస్ ఆఫ్ the moon, me intuition follow అవ్వండి, మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి. అండ్ స్ట్రాటజీ, మీ కెరియర్లో మీరు స్ట్రాటజీస్ అయితే అప్లై చేయాలి, because అది చాలా చాలా ఇంపార్టెంట్. గుడ్డిగా హార్డ్ వర్క్ చేసుకుంటూ కాదు, ఒక్కొక్కసారి మనం స్ట్రాటజీస్ కూడా అప్లై చేయాలి, అప్పుడే సక్సెస్ త్వరగా రీచ్ అవుతాం. A time to give rather than take, new moon in Virgo. So ఎవరైతే ఇరవై నాలుగు గంటలు ఇరవై పక్క వాళ్ళ నుంచి ఆశిస్తూ ఉంటారో ఈ మెసేజ్ వాళ్ళకి. ఎప్పుడు ఆశించడమే కాదు, తీసుకోవడమే కాదు, ఇప్పుడు ఏ టైం అంటే మీరు తిరిగి ఇవ్వాల్సిన టైం అనమాట. ఒకవేళ మీరు అలాంటి పర్సన్ అయితే ఎస్ ఇవ్వండి. మనకి మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి మన దగ్గరకు వస్తుంది, ఇవ్వకపోతే ఏది రాదు. And luck is on your side, new moon in Sagittarius. ఇక్కడ మీ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్ are sagittarius ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఇప్పుడు లక్ మీ సైడ్ ఉంది. సో మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి, లక్ కూడా మీకు ఫేవర్ చేస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.